ప్రతి మానవుడు తన రోజువారీ జీవితంలో తన మనస్సులో కలిగే ఆలోచనల వలనను మరియు రూపొందించుకునే ఊహా దృశ్యాల వలనను తనకు తాను ఎలాంటివాడు లేదా మున్ముందు ఎలా ఉంటాడు అని తెలుసుకొనడానికి సహాయపడతాయని తెలుసుకోండి. అంతేకాక ఎల్లప్పుడూ భగవంతుని లేదా గురువుగారి గురించి ఆలోచిస్తే ఖచ్చితంగా మీరు భగవంతునితో సమానంగా ఉంటూ శాశ్వతంగా అతని సంకల్పంతో ఏకీభవిస్తూ పరమాత్మతో ఏకమవుతారు. భావ సమాధిలో భక్తుని మనస్సు ఏ విధంగా ఉంటుంది అంటే స్వచ్ఛమైన భావావేశం ద్వారా ఉన్నతంగా ఉంటూ అతను తన శరీరాన్ని మరియు ప్రపంచాన్ని మరిచిపోయి పూర్తిగా తన్ను తాను గ్రహించబడిన వాడై అతని మనస్సు భగవంతుడు మరియు గురువుగారిపై కేంద్రీకరించబడుతుంది. ప్రతి ఒక్కరూ ఎప్పుడైతే ఉల్లాసంగా ఓర్పును కలిగి సంతృప్తిచే సహనమును అలవరుచుకుంటూ శ్రమను తగ్గించుకుంటూ ధ్యాన సాధన చేయాలనే ఆతృతను కలిగి అందు స్థిరత్వాన్ని సాధిస్తే మధురమైన స్వరాన్ని వినడం, ప్రాపంచిక భోగాలు మరియు విజయాలపై ఆసక్తి లేకపోవడం, అవాంఛనీయమైన సాంగత్యాన్ని ఇష్టపడకపోవడం, నిశ్శబ్ద గదిలో లేదా ఏకాంతంలో ఒంటరిగా ఉండాలనే కోరిక మరియు సత్పురుషులతో సహవాసం చేయాలనే వేదనను కలిగి ఉండడం అనే గుణముల వలన మీరు ఆధ్యాత్మిక మార్గంలో పురోగమిస్తున్నారని లేదా మీ మనస్సు స్వచ్ఛతతో నిండి ఉంది అని సూచించే కొన్ని సంకేతములని గుర్తించండి.